Hi students, this is Bhaskar. ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఎవరో కాదు, ఒక విద్యార్థి టెట్ డిఎస్సికి సంబంధించి ప్రిపేర్ అవుతున్న ఒక విద్యార్థి రూమ్లో తీసిన వీడియో ఇది. అంటే ఖచ్చితంగా టెట్లో కానీ డిఎస్సిలో కానీ మంచి మార్క్స్ రావాలన్నా, డిఎస్సిలో జాబ్ రావాలన్నా ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ చదవాల్సిందే. ఆ విషయం మీకు తెలుసు. ఈ వీడియోలో మీకు ఈ టెక్స్ట్ బుక్స్ అన్నీ ఒకేసారి ఎక్కడ దొరుకుతాయి, అసలు దొరికితే దాని కాస్ట్ ఎంత, అసలు ఈ టైంలో టెక్స్ట్ బుక్స్ చదవడం మంచిదా, ఏదైనా మెటీరియల్ చదవడం మంచిదా, లేదంటే టెక్స్ట్ బుక్స్ మొత్తం కలిపి ఉన్న line to line running notes చదవడం మంచిదా, ఒకవేళ దొరికితే అది ఎక్కడ దొరుకుతుంది, దాని ప్రైస్ ఎంత, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు డిస్కస్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు పూర్తిగా వింటే కానీ మీకు అర్థం కాదు, దయచేసి పూర్తిగా వినండి. ఓకే, వీడియోలోకి వెళ్తే ఫస్ట్ మనం టెక్స్ట్ బుక్స్ ఆన్లైన్లో దొరుకుతున్నాయి. అసలు ఎంతకు అమ్ముతున్నాడు బయట? హైదరాబాద్లో అయితే కోటి, రాజమండ్రిలో అయితే కొన్ని కొన్ని బుక్ స్టోర్స్, ఇలాగ కొన్ని కొన్ని సెంటర్లో హోల్సేల్ రేట్లు అని చెప్పి ఒక్కొక్క టెక్స్ట్ బుక్ ఇంత అని చెప్పి అమ్ముతున్నారు. వాటి రేట్లు ఎంత, అసలు టెక్స్ట్ బుక్స్ కొనడం మంచిదా, లేదంటే మాకు ఫ్రీగానే దొరుకుతున్నాయి మరి టెక్స్ట్ బుక్స్ అవసరం లేదు, వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా రన్నింగ్ నోట్స్ రాసుకోవాలి, ఇటువంటి మొత్తం డైలమాలో ఉండి డౌట్స్తో ఉన్న స్టూడెంట్స్ కోసం ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని రేట్లు చూద్దాం. గూగుల్లో చూడండి ఒకసారి. చూడండి, ఇక్కడ గూగుల్లో 7th class books set 9 books కలిపి 753 అంట. అలాగే science text book only 7th class sem 1 అయితే 80 రూపీస్ అంట. చూడండి ఎంత ప్రైస్ ఉందో. ఫ్రీ టెక్స్ట్ బుక్స్ మళ్ళీ ఇవన్నీ ఫ్రీ టెక్స్ట్ బుక్ దొరకకే కదా అందరూ కూడా టెక్స్ట్ బుక్స్ కొనడానికి రెడీ అయిపోయారు. ఇప్పటికీ కూడా ఫ్రీ టెక్స్ట్ బుక్స్ దొరికితే నో ప్రాబ్లం, ఈ వీడియో వాళ్ళ గురించి కాదు. బట్ వాళ్ళకి ఫ్రీ టెక్స్ట్ బుక్స్ ఉన్నా సరే వాళ్ళకి చదివే ఓపిక, వాటిని చూస్తేనే సగం భయం వేసి ఈ టైప్ ఉన్న వాళ్ళకి రన్నింగ్ నోట్స్ అనేది నేను క్రియేట్ చేశాను. దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ మార్కెట్లో టెక్స్ట్ బుక్ ఎంత పలుకుతుంది, ఎంత రేట్ ఉంది, ఎంత వీళ్ళు తీసుకుంటున్నారు టెక్స్ట్ బుక్ అనేది మాట్లాడుకుందాం. ఇక్కడ గూగుల్లో చూశారు కదా ఎంత రేట్ ఉందో. ఓన్లీ 7th క్లాసే మీకు 783, 753 ఉంటే ఇంకా ఒక్కొక్క క్లాసు ఒక 3rd, 4th, 5th, 6th, 8th, 9th, 10th ఇంకెంత ఉండాలి. సరే అది వదిలేయండి. సరే నాకు బాగా తెలిసిన బుక్ స్టోర్ ఉంది సార్, నేను మాట్లాడుకున్నాము, టెక్స్ట్ బుక్ 100 రూపీస్ అంటున్నారు. నేను చాలా సెంటర్లో కనుక్కున్నాను. ఎక్కడంటే విజయవాడ సెంటర్లో బుక్ స్టేషనరీస్లోని ఇటువంటి పెద్ద పెద్దవి ఉంటాయి కదా, అలాగే హైదరాబాద్ కోటిలోని, ఇంకోటి ఏంటంటే రాజమండ్రిలో, ఇవన్నీ కూడా నేను కనుక్కుంటే వాళ్ళు ఏమంటున్నారు, హోల్సేల్గా అయితే టెక్స్ట్ బుక్ వచ్చి 100 రూపీస్ పడుతుందంట. నేను అన్నాను 100 రూపీస్ టెక్స్ట్ బుక్ ఏంటండి, థర్డ్ క్లాస్ చాలా చిన్నగా ఉంటాయి కదా టెక్స్ట్ బుక్స్, అవి టెక్స్ట్ బుక్కే వచ్చే పేజీలే ఉన్న పేజీలే 100 ఉండవు కదా అంటే, మరి అలాంటప్పుడు 9th maths, 10th maths, 8th maths ఎంతెంత ఉంటాయండి, అవి 300 పేజెస్, 250 పేజెస్ అలా ఉంటాయి కదా, మరి వాటికి కూడా 100 రూపీస్ తీసుకుంటున్నాము అంటే మేము యావరేజ్గా టెక్స్ట్ బుక్ వచ్చి 100 రూపీస్ అన్నాడు. అమ్మ బాబాయ్ అనుకున్నాను. సరే అయితే ఇప్పుడు మాకు ఎంత తగ్గిస్తారు స్టూడెంట్స్కి కావాలనుకుంటే, మేము తీసుకోవచ్చు, బల్క్గా తీసుకుంటాం అందరికీ ఒకేసారి అని నేను వాళ్ళతో మాట్లాడాను. వాయిస్ రికార్డ్ కూడా ఉంది, బట్ మీకు ఇప్పుడు చూపించలేకపోతున్నాను, వినిపించలేకపోతున్నాను. అంటే వాళ్ళు ఏమన్నారు, మహా అయితే టెక్స్ట్ బుక్ 80 రూపీస్ అండి, అదే ఫైనల్. అంటే ఇప్పుడు మీకు 50 టెక్స్ట్ బుక్లు తీసుకుంటే 50 ఇంటూ 80 రూపాయలు, లేదంటే 100 టెక్స్ట్ బుక్, లేదంటే 60 టెక్స్ట్ బుక్స్ తీసుకుంటే 60 ఇంటూ 80 రూపాయలు, ఇంకా తగ్గేది లేదు మీకోసం అని చెప్పి టెక్స్ట్ బుక్ దగ్గర 20 రూపాయలు అంటే మాకు చాలా లాసు అది ఇది అని అన్నాడు. సరే అయితే అని చెప్పి నాకు తెలిసిన షాప్కి ఒక ఆయన ఫోన్ చేస్తే ఆయన ఏమంటాడు, సరే సార్ మీకు కాబట్టి నేను 50 రూపీస్కి ఇస్తాను ఒక టెక్స్ట్ బుక్కి, మీకు దగ్గర దగ్గర 55 టెక్స్ట్ బుక్స్ థర్డ్ నుంచి 9th వరకు న్యూ టెక్స్ట్ బుక్స్ కావాలంటే 55 టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, ఒకసారి మీరు కౌంట్ చేసుకోండి స్టూడెంట్స్. 55 టెక్స్ట్ బుక్స్ ఎంత అంటే 50 ఇంటూ 55 నాకు తెలిసి 2700 చిల్లర పడుతుంది. ఆ 2700 సరే మీరు ఇవ్వండి, నేను పంపించేస్తాను ఎంతమంది స్టూడెంట్స్కి అయితే అన్నారు. సరే అని అనుకున్నాను. బట్ ఈ టెక్స్ట్ బుక్స్ ఫ్రీగా వచ్చిన టెక్స్ట్ బుక్స్ ఇంత పెట్టాలా, సరే అయితే వీటి చాలామందికి అందుబాటులో లేవు. మళ్ళీ వీళ్ళేంటి కొరియర్ ఛార్జెస్కి ఎక్స్ట్రా 600 అడిగారు. ఎందుకంటే మరి ఎక్కువ మరి కేజీలు కేజీలు ఉంటాయి కదా టెక్స్ట్ బుక్స్, ఎంత తక్కువ 55 టెక్స్ట్ బుక్స్ అంటే పెద్ద ఫ్రిడ్జ్ అంతా పొడవు వస్తాయన్నమాట. అదే అంత పార్సిల్ చేయాలి వాళ్ళు, అంత పెద్ద పార్సిల్ చేస్తే కానీ అన్ని టెక్స్ట్ బుక్స్ రావు ఒకేసారి, చాలా ఇబ్బంది అయిపోద్ది. అప్పుడు నేను ఆలోచించాను అనమాట, సరే ఈ టెక్స్ట్ బుక్స్ ఎలాగో కొంటున్నాం, ఫ్రీగా వచ్చే టెక్స్ట్ బుక్స్ కొనుక్కోవడం ఎందుకు, సరే నేనే కొని వీటిని రన్నింగ్ నోట్స్ రాసి అందరికీ అందిస్తే వాళ్ళు సాటిస్ఫైడ్, అలాగే వాళ్ళ టైము ఆదా అవుతుంది. ఆ టెక్స్ట్ బుక్స్ వచ్చే డబ్బులకే రన్నింగ్ నోట్స్ రాసి విత్ స్పైరల్ బైండింగ్ ఇస్తే ఎలా ఉంటుందని ఆలోచించి 2 years బ్యాకే ఒక అమ్మాయి ద్వారా నాకు మెసేజ్ ద్వారా అమ్మాయి బాధపడుతుంటే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆమె ఎక్స్ప్లెయిన్ చేసింది. అది విన్న తర్వాత నాకు కొంచెం ఇదేదో సరే వీళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి నేను అప్పుడు ఈ టెక్స్ట్ బుక్స్ అన్నీ బాధలు పడలేక ఈ కొన్ని టెక్స్ట్ బుక్స్ దొరుకుతాయి కొన్ని కొన్ని ఏరియాల్లో, కొంతమంది పాపం అందరూ టౌన్స్లో సిటీస్లో ఉండరు కదా, వాళ్ళకి ఒక క్లాస్ దొరికితే ఇంకో క్లాస్ దొరకదు. అంటే డబ్బులు నేను 1000 రూపాయలని ఇస్తాను ఎక్స్ట్రా, లేదా 500 ఎక్స్ట్రా ఇస్తాను, నాకు అన్ని సెట్స్ కావాలంటే అక్కడ దొరికే ఛాన్స్ కూడా లేదు. అలా అయిపోయింది పరిస్థితి ఇప్పుడు. ఓకేనా? ఏపీ గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ అంటే అసలు దొరికే ఛాన్సే లేదు. పిల్లలకు సరిపడగానే పంపిస్తున్నారు. బయట డిఎస్సి టెట్కి లేదంటే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సరిపడగా ప్రిపేర్ అవ్వడానికి వాళ్ళు ఏమన్నా అడిగితే రేపు రామ్మా ఎల్లుండి రామ్మా ఇదే పరిస్థితి అనమాట. ఒకప్పుడు నేను కూడా ఇవన్నీ కూడా పడ్డాను. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మీకు నేను రన్నింగ్ నోట్స్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. మీకు టెక్స్ట్ బుక్స్ కావాలి, ఇప్పుడు కూడా ఇదంతా విన్న తర్వాత టెక్స్ట్ బుక్స్ కావాలనుకుంటే కొనుక్కోండి. ఇక్కడ మీకు తమ్నైల్లో ఒక విషయం చెప్పాను, టెక్స్ట్ బుక్స్ చదివితే కానీ మీకు జాబ్ రాదు. అది కరెక్టే కదా. థర్డ్ నుంచి 9th వరకు టెక్స్ట్ బుక్స్ బేస్డే నేను రన్నింగ్ నోట్స్ అనేది రాసి స్పైరల్ బైండింగ్ చేసి వాటిని మీ ఇంటికి డోర్ డెలివరీ చేసే విధంగా నేను ప్లాన్ చేశాను. 10th class అవ్వలేదు, 10th class old చేయమన్న చదవమన్నారు కాబట్టి ఓల్డ్ నేను టచ్ చేయలేదు. తర్వాత మళ్ళీ మారుతుంది, మళ్ళీ నేను మళ్ళీ చేయాలంటే కొంచెం కష్టం అని చెప్పి థర్డ్ నుంచి 9th వరకు అన్ని న్యూ టెక్స్ట్ బుక్స్ ఆధారంగా చేయడం జరిగింది.
కాబట్టి ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే స్టూడెంట్స్, టెక్స్ట్ బుక్స్ ఉన్నవాళ్ళు నో ప్రాబ్లం, టెక్స్ట్ బుక్స్ చదవండి. టెక్స్ట్ బుక్స్ లేని వాళ్ళు మరలా టెక్స్ట్ బుక్స్ కోసం ఎక్కువ డబ్బులు వెచ్చించి మరలా దాన్ని రన్నింగ్ నోట్స్ రాసుకొని అమ్మో ఇన్ని టెక్స్ట్ బుక్స్ ఉన్నాయని చెప్పి భయపడి వాటిని పక్కన పడేసి మరలా ఏదో ఒకటి తక్కువ ఇంపార్టెంట్ బిట్స్ అని చెప్పి లేదంటే బిట్ బ్యాంక్ అని చెప్పి తక్కువ తక్కువ బిట్లు ఉన్న ఇది సగం సగం బిట్లు సగం సగం నాలెడ్జ్ పనులు చేసి మళ్ళీ టెట్లో కానీ డిఎస్సిలో కానీ తక్కువ మార్కులు తెచ్చుకొని ఇబ్బంది పడకుండా టైం వేస్ట్ చేసుకోకుండా మీరు నేను ఇచ్చిన రన్నింగ్ నోట్స్ మీకు పంపబోయే రన్నింగ్ నోట్స్ చదివితే మీరే అంటారు టెక్స్ట్ బుక్లో ఒక్క బిట్ కూడా మిస్ కాలేదు అని. కాబట్టి మీకు టెక్స్ట్ బుక్ లేని వాళ్ళందరికీ కూడా ఇది ఒక వరం లాంటిది. ఇది నేను నా స్వహస్తాలతో నేను మాత్రమే రాయడం జరిగింది, ఎవరికి డబ్బులు ఇచ్చి చేయలేదు. ఎందుకంటే రన్నింగ్ నోట్స్ డబ్బులు ఇస్తే ఒకలా రాస్తారు, అదే నా పని నేను చేసుకుంటే ఒకలా రాస్తారు. కాబట్టి నా పని నేను చెప్పి నా బాధ్యత అని చెప్పి నేను రన్నింగ్ నోట్స్ రాయడం జరిగింది నా చేతులతోనే. కాబట్టి ఇది 100% టెక్స్ట్ బుక్ చదివిన ఈ material Shri Bhaskar publications book running notes చదివినా సరే ఒక్కటే. ఇంకా టెక్స్ట్ బుక్స్ ఉన్న వాళ్ళు చాలామంది ఆ టెక్స్ట్ బుక్స్ని ఉంటే గొప్ప ఏముంది, వాళ్ళు చదవలేక పాపం వాటిని చూసి ఇన్ని టెక్స్ట్ బుక్స్ రోజుకు ఒక టెక్స్ట్ బుక్ చదివినా 55 రోజులు 60 రోజులు అవుతుంది కదా. 9th వరకే 55 ఉంటాయి, ఇంకా 10th ఒక 12 10 ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఎప్పుడు చదవాలని చెప్పి బెంగ పెట్టుకొని మొత్తం పక్కన పడేస్తారు. కాబట్టి మనం తా నుంచి 9th వరకు 55 టెక్స్ట్ బుక్ని కేవలం 8 స్పైరల్ బైండింగ్ బుక్స్లో మనం మొత్తం అంతా కూడా సమాచారాన్ని మనం నిగూఢంగా మొత్తం అంతా కూడా మీకు పొందుపరచడం జరిగింది. కాబట్టి వీటి డీటెయిల్స్ కావాలనుకుంటే టెక్స్ట్ బుక్స్ ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా, రన్నింగ్ నోట్స్ రాయడం ఎలా అనేది తెలియకపోయిన వాళ్ళైనా సరే, వీళ్ళందరూ కూడా ఎవరికైనా సరే టెట్ డిఎస్సికి వచ్చే ఇంకా 10 సంవత్సరాల వరకు టెట్కి కానీ డిఎస్సి కానీ ఎన్ని టెట్లు తీసినా ఎన్ని డిఎస్సీలు తీసినా ఇదే టెక్స్ట్ బుక్ సరిపోతుంది. ఎందుకంటే ఇంకో 10 సంవత్సరాల వరకు టెక్స్ట్ బుక్ మారదు. అప్పటి వరకు మీరు ఒకసారి కొనుక్కుంటే మీరు ఎప్పటికైనా సరే ఈ బుక్ అనేది ఉపయోగపడుతుంది. ఓకేనా? కాబట్టి కావాలనుకునేవారు దయచేసి వాట్సాప్ మాత్రమే, పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి, ఫోన్ చేయొద్దు. నేను అసలు కాల్స్ లిఫ్ట్ చేయడానికి నాకు ఖాళీ ఉండదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. వాటి ప్రైస్ ఎంత, మీకు ఎప్పుడులోపు మీకు డోర్ డెలివరీ అవుతుంది, మీ తర్వాత వాటిని ఏ విధంగా పంపాలి, అమౌంట్ మీకు ఏ విధంగా వస్తుంది, ఇలాంటివన్నీ కూడా మేము తెలుసుకొని సో మీ అడ్రస్ మేము తీసుకొని మీకు డోర్ డెలివరీ అనేది చేయడం జరుగుతుంది. సో ఇది ప్రాసెస్ అండి. మీరైతే text book wise line to line running notes కావాలనుకునేవారు నాకు జస్ట్ మెసేజ్ చేయండి. Thank you.